ఇక చూడు, కరెంటు కోతలో రైతులు ఆగమాగం. ఇందిరమ్మ రాజ్యంలో చేనుకాడ జనరేటర్, నీళ్ల కోసం రోడ్డెక్కిన రైతులు. ఇక చూడుర్రి, జనరేటర్ పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అత్తే ఏమ ఏమే ఏమొస్తుందయ్యా? నాకు గతంలో ఒక చిన్న యాదుండే, నే ఏంది ఇక్కడనే బషీర్బాగ్కు సంబంధించి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి నీళ్ల కోసం వస్తే బాష్పవాయు ప్రయోగం, పొగబాంబులు, గుర్రాలతో తొక్కించిన ఘటనలు గుర్తున్నాయి కదా. అందులో పూర్తి స్థాయిలో ఆనాడు కరెంటు కో కరెంటు కోసం పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ సమాజం అక్కడ ఏ విధంగా ఎంతమంది ప్రాణాలు బలయ్యో ఎట్లయినాయో కూడా చూసిరు కదా. ఆ రోజులు కూడా గుర్తొస్తున్నాయి ఈరోజు. ఎస్, వాస్తవమైన విషయం తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండా ఉండకపోవు కదా. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా. రేపు భవిష్యత్తులో ఏదైనా చేస్తారు వీళ్ళు, వీళ్ళు ఆ స్వార్థ రాజకీయాల కోసం ఏదైనా చేస్తారు. ఆ రైట్, ఇక దీని గురించి మనం నిన్ననే చెప్దాం అనుకున్నాం.